గుంటూరు జిల్లాలోని గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి చరిత్రలో తొలిసారిగా సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వార్డును రోగులకు అందుబాటులోకి తీసుకువచ్చినట్లు సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ చెప్పారు. ట్రామా ఐసీయూ స్థానంలో కొత్తగా ఏర్పాటైన సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వార్డును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడారు. అనేక సంవత్సరాల తర్వాత ప్రభుత్వ ఆసుపత్రిలో తొలిసారిగా సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని రోగులకు అందుబాటులోకి తీసుకువచ్చామని చెప్పారు. ట్రామా ఐసీయూలో కేవలం నాలుగైదు పడకలు మాత్రమే ఉండేవని, కొత్త ఆలోచనతో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వార్డుగా మార్చి పది పడకల్ని సిద్ధం చేశామని తెలిపారు.
ఎందుకని మీరు?
కొత్తగా ఒక నూతనంగా ఒక వార్డు ప్రారంభించడం అయితే మాత్రం ఈ హాస్పిటల్ చరిత్ర దాదాపు అరవై సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ హాస్పిటల్లో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ అనే విభాగం అయితే మాత్రం ఇంతవరకు లేదు. మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం దాదాపు నలభై యాభై ఏళ్ల క్రితమే సుబ్బరామయ్య గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉండేది. దానికి ఇప్పుడు సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు పీజీ కోర్సు కూడా వచ్చింది, మెడికల్ డాక్టర్లు కూడా ఉన్నారు. బట్ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ లేకపోవడంతో ఇప్పుడు కూడా పేషెంట్లని ఎక్కడికి పంపించాలంటే రూయా హాస్పిటల్ తిరుపతికి పంపించడం, స్విమ్స్ తిరుపతికి పంపించడం, అవసరమైతే ఇంకా హైదరాబాద్ పంపించడం అలాంటివి జరుగుతూ ఉండేది. ఇక్కడైతే మాత్రం సౌకర్యం లేక చాలామంది critical complex surgeries, hepatobiliary and gastrointestinal surgeries అన్ని కూడా రిఫరల్ సెంటర్లానే గుంటూరు ఉన్నప్పుడు ఇక్కడే చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని డెవలప్ చేయాలని గవర్నమెంట్ కూడా తీవ్రంగా ఆలోచించి ఇక్కడ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరగాలనే ఉద్దేశంతో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని డెవలప్ చేయడానికి కోసం ప్లాన్స్ వేశారు. అలానే డిఎంఈ గారు నరసింహం గారు కానీ, మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు గారు కూడా సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగం లేకపోతే గుంటూరులో ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఆయన దృష్టికి తీసుకొచ్చినప్పుడు అనంతపూర్లో ఒక పోస్టు, రెండు పోస్టులు అఫీషియల్గా క్రియేట్ అయి ఉన్నాయి. ఇక్కడైతే మనకు ఒక పోస్ట్ కూడా లేదు, ఒక డిపార్ట్మెంట్ కూడా లేదు. అక్కడి నుంచి ఒక పోస్టు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేపిస్తాను కిరణ్ గారు, ఇమీడియట్గా మీరు అతను తీసుకొని సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగాన్ని డెవలప్ చేయండి అని నాకు చెప్పడం జరిగింది. అలానే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ జీవనధార విభాగం నుంచి కూడా మనకి పర్మిషన్ కూడా అప్లై, గవర్నమెంట్ కూడా మేము లెటర్ రాసి ఈ డిపార్ట్మెంట్ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేశాం కాబట్టి దీనికి ఒక ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్, ముగ్గురు అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కూడా ఫ్యాకల్టీని మనం కూడా ఇవాళ ఒక లెటర్ కూడా పెడతాం. రాగల రోజుల్లో ఒక డిపార్ట్మెంట్ డెవలప్మెంట్ చేయడానికి ఫ్యాకల్టీ కూడా రావాల్సిన అవసరం ఉంది. అలానే సపరేట్గా థియేటర్ కూడా రావాల్సిన అవసరం ఉంది. అలానే మీకు దాదాపు ఒక ఇరవై పడకలతో మేల్ వార్డు, పది పడకలతో female ward, post operative ward కూడా రావాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా పొదిలి ప్రసాద్ బ్లాక్, ఈ బ్లాక్లోనే పొదిలి ప్రసాద్ గారు కూడా రెండు అంతస్తులు కడతానికి ముందుకు వస్తున్నారు. దాంట్లో అది కనుక అయిపోతే మాత్రం మీకు ఒక ఫార్టీ బెడెడ్ హాస్పిటల్ లాగా డిపార్ట్మెంట్ లాగా మీకు ఇవ్వడానికి కూడా మేము సిద్ధపడి ఉన్నాం. అప్పటి వరకు మనకి ఓపీఎస్ అయితే మాత్రం మీరు సోమవారం, బుధవారం, శుక్రవారం చూస్తున్నారు, మూడు రోజులు ఓపీ చూడండి. అలానే జనరల్ సర్జరీ వాళ్ళకి కూడా చెప్తున్నాం, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ వాళ్ళకి కూడా చెప్తున్నాం, వాళ్ళని కూడా రిఫరల్గా ఉంటే ఇక్కడే పంపించండి, బయటకు పంపించద్దు. సిమ్స్ హాస్పిటల్ కానీ వేరే వేరే హాస్పిటల్ కానీ హైదరాబాద్ కానీ మీరు పంపించ.